అందరికీ నమస్కారం. middethota రైతులకు, middethota ఔత్సాహిక రైతులకు అందరికి కూడా మనవి ఏమిటంటే, లత గారు, కృష్ణమూర్తి గారు ఇక్కడ హైదరాబాదులో దమ్మాయిగూడలో ఉంటారు. సొంత ఇల్లు నిర్మించుకున్నారు. ఆ సొంత ఇంటి మీద మిద్దె తోటను కూడా నిర్మించుకున్నారు. మనందరికీ తెలుసు, కొత్త ఇండ్లు కట్టుకుని గృహప్రవేశాలు చాలా పెద్ద ఎత్తున చేస్తారు, వందలాది మందిని పిలుస్తారు, డబ్బు ఖర్చు పెడతారు. ఈ రోజుల్లో పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచిస్తే మిద్దె తోటలు ఎంత ప్రాధాన్యత ఉన్నాయో మన అందరి మనబోటి వాళ్ళకు తెలుసు. మిద్దె తోటను కూడా ఒక ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి వారు అనుకున్నారు. నిజానికి నేను ఒక ఐదారేండ్లుగా middethota సదస్సుల్లో చెప్తూ ఉన్నాను, నూతన గృహప్రవేశం నాడే middethota ప్రారంభోత్సవం కూడా చెయ్యాలి చెయ్యాలి ఎవరైనా చెయ్యాలి, ముందుకు రండి అని చెప్తూ ఉన్నాను. ఇన్నాళ్ళకి లతా కృష్ణమూర్తి గారు ఇద్దరు కూడా middethota ప్రారంభోత్సవాన్ని ఒక ఉత్సవం లాగా చేస్తున్నారు. వారికి ముందుగా అభినందనలు. ఒక సంవత్సరం క్రితం ఈ గృహ ప్రవేశం కూడా చేశారు. నిజానికి ఆ రోజే చేయమని వారిని అన్నాను, middethotanu కూడా ఒక ఉత్సవం లాగా, ప్రారంభోత్సవం లాగా చేయండి, వచ్చిన అతిథులందరూ కూడా ప్రభావితులు అవుతారు అని నేను చెప్పాను వారికి. కొన్ని కారణాల వల్ల వాళ్ళు గృహప్రవేశం చేశారు కానీ middethotanu ప్రారంభం చేయలేదు. ఇప్పుడు middethotanu మొట్టమొదటిసారి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక middethotanu కూడా ప్రారంభోత్సవం చేసుకోవటం ఇది మొదటిసారి, నాకు తెలిసి మొదటిసారి. సో అందుకని వారికి ఇది స్ఫూర్తిగా తీసుకుని ఎవరు middethotale నిర్మాణం చేసుకున్నా కూడా వాటిని ఒక ఉత్సవంలాగా వాళ్ళ బంధువులను, మిత్రులను, middethota సాటి రైతులను కూడా పిలుచుకుని చేస్తే అది మీడియాలో కూడా ప్రచారం అవుతుంది, చాలామంది ఇన్స్పైర్ అవుతారు. మనం middethotalanu చేసుకుంటూ పోవడం ఒక ఎత్తు, ఆ చేసుకుంటూ పోయిన దాన్ని ప్రచారం చేయడం వల్ల సమాజం కూడా లాభం పొందుతుంది. అంచేత దయచేసి మన middethota రైతులు అందరూ కూడా ఈ పాత తోటలను కూడా పునర్నిర్మాణం చేసుకోవచ్చు.
ఆధునికీకరణ చేసుకోవచ్చు. కొత్తగా ఇండ్లు కట్టుకుంటున్న వాళ్ళు ఆ ఇల్లు ప్రవేశంతో పాటే మిద్దె తోటను కూడా వాళ్ళు ఆ రోజే కనుక ప్రారంభం చేసుకుంటే ఇది ఒక కొత్త కాన్సెప్ట్ సమాజంలోకి వెళ్ళిపోతుంది, సమాజం అందుకుంటుంది దాన్ని. కనుక మిద్దె తోట రైతు మిత్రులందరికీ కూడా మేము ఈ మిద్దె తోటలు కొత్తగా ప్రారంభించే వాళ్ళందరూ కూడా ఉత్సవాలుగా చేసుకోండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నన్ను కూడా పిలిచినందుకు లత గారు ఈ ఉత్సవానికి నన్ను పిలిచినందుకు, మిత్రులందరినీ పిలిచినందుకు వారికి నేను కృతజ్ఞతలు కూడా చెప్తూ ఉన్నాను. నమస్కారం.
ఈరోజు హైదరాబాద్లోని కుషాయిగూడ దగ్గర ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకొని దానిపైన ఒక టెర్రస్ గార్డెన్ కూడా నిర్మించుకోవడం జరిగింది. మిద్దె తోటని లతా కృష్ణమూర్తి గారు మీ అందరికీ కూడా పరిచితురాలే. మిద్దె తోట తను చేస్తూ స్వయంగా అనేక మందికి స్ఫూర్తినిస్తూ మిద్దె తోట మీద అవగాహన కల్పిస్తున్నారు. అనేక ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేసి ఇంకా కొన్ని వేల మిద్దె తోటలకి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిసారి తను మిద్దె తోటని ప్రారంభం చేయడం ఇది ఒక సుపరిణామము. ఎందుకంటే చాలామంది మిద్దె తోటలు చేస్తూ ఉంటారు, కానీ ఆ విషయాన్ని పది మందికి తెలియజేయట్లేదు. ఆ విషయాన్ని తెలియజేసినట్లయితే ఇంకా కొన్ని వందల మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది. చాలామంది చిన్న చిన్న టబ్స్లో అలాగే గ్రో బ్యాగ్స్లో నిర్మిస్తూ ఉంటారు. దాంట్లో మొక్కలు పెద్దగా ఎదగకపోవడం లేదంటే అధిక ఉత్పత్తి లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అదే కనుక మనకు పర్మనెంట్ ఇల్లు కన్నప్పుడు పైన కనుక శాశ్వత మడులు కనుక ఇటుక బిళ్ళలతో కట్టుకున్నట్లయితే మనకి పండ్ల మొక్కలు కావచ్చు, లేదంటే కూరగాయలు కావచ్చు, ఎక్కువ దిగుబడి అవకాశం ఉంది. అది రూటు పెరగడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. మనకి కూరగాయలు బీరకాయ పూలు వస్తున్నాయి కానీ కాయ అవ్వట్లేదు, లేదా పిండి రాలిపోతుంది, ఇంకా అనేక రకాల సమస్యలు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ తోటలో ఎక్కడ కూడా అలాంటి సమస్య ఎక్కడ లేదు, బాగా ఆహ్లాదంగా ఉంది. ఎక్కడైతే మిద్దె తోట చేయాలనుకుంటున్నారో వాళ్ళు మిద్దె తోట చేస్తున్న రైతుల దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసినట్లయితే ఒక నాలుగైదు చూడండి, చూసినట్లయితే కొద్ది అవగాహన వస్తుంది. ఇట్లా శాశ్వత నిర్మాణాలు చేసుకోవాలని ఆలోచన, కొద్ది ఖర్చు ఎక్కువైనా కానీ ఒకసారికి పర్మనెంట్ ఉండదు. ఒకసారి శాశ్వత మడులు చేసుకున్నట్లయితే మీకు ఎప్పుడు కూడా కూరగాయలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అదే చిన్న గ్రో బ్యాగ్స్లోనో లేదంటే చిన్న టబ్బులోనో చేసుకున్నట్లయితే ఏదైనా రాకపోతే తీసి పక్కన పడేస్తూ ఉంటాం. అదే కనుక ఈ శాశ్వత మడులు కనుక ఎప్పుడు మట్టి ఉంటుంది. ఒక సంవత్సరానికి ఒకసారి మనం మా మట్టిని కొంచెం అటు ఇటు మార్చుకున్న కానీ మనకి ఎక్కువ కాలం మన్నిక కలిగి బాగుంటుంది. ఎందుకంటే వాటర్ కూడా మనకి సీపేజ్ కూడా సమస్య ఉండదు. ఈ ఎత్తుమడుల వలన మనకి ఫ్లోర్ కూడా నీట్గా ఎక్కడైనా వర్షం నీరు నిలబడినా కానీ మనం దాన్ని జాడుతోటి కొట్టేయడం కానీ లేదా నీటిని బయటికి పంపించడం కానీ జరుగుతూ ఉంది. అదే కనుక మన మామూలు ఫైబర్ టబ్బులు కానీ లేదంటే కింద గ్రో బ్యాగ్స్ పెట్టినట్లయితే మన నేల మీద నీళ్లు పడినా కానీ దాని మీద ఇంకే అవకాశం ఉంటుంది. ఏదైనా సీపేజీలు ఏదైనా క్రాకులు ఉన్నా కానీ నీళ్లు దిగుతూ ఉంటాయి. ఇదే ఎత్తుమోళ్ళు కట్టుకుంటే మనకి నీళ్లు కూడా ఎక్కడ నిలబడే అవకాశం ఉండదు. అందువల్ల మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ ఎత్తుమోళ్ళ మీదకి కనుక కట్టుకొని ఈ శాశ్వత మళ్ళు కనుక చేసుకున్నట్టయితే మనం మిద్దె తోటలు అద్భుతంగా ఉంటాయి. అది మీ ఇంటికి కావాల్సిన కూరగాయలు కానీ కూడా, పళ్ళు కానీ పూలు కానీ అన్నీ కూడా సమకూరే అవకాశం ఉంటుంది. దాదాపు కోటిన్నర మంది హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా దాదాపు కొన్ని వేల మిద్దె తోటలు కనుక ఏర్పడితే మనకి పర్యావరణం బాగుంటుంది. అలాగే మనకి ఎండ కూడా, ఎండాకాలం కూడా కొంత ఎండ తగ్గే అవకాశం ఉంటుంది. మూడు నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గుద్ది. ఇంటిల్లిపాది కూడా చల్లగా ఉంటారు. ఇల్లు చల్లగా ఉంటే మనందరం కూడా చల్లగా ఉంటాం. అలాగే మనం ఏ కార్యక్రమాలు చేయాలన్నా కానీ ప్రశాంతంగా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మిద్దెతోట వేసుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ వారికి లతా కృష్ణమూర్తి గారికి ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన వారి బంధుమిత్రులకు, అలాగే మిద్దెతోట చేస్తున్న మిద్దెతోట రైతులకు, మామూలు రైతుల కన్నా కానీ ఎక్కువగా కష్టపడుతున్నారు. అలాగే ఒక నలభై రకాల కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, పండ్ల మొక్కలు కావచ్చు పెంచుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక రైతు మూడు నాలుగు పంటలే పండిస్తారు. అదే మిద్దెతోట చేస్తున్న వాళ్ళు దాదాపు నలభై యాభై రకాల పంటలు వేస్తుంటారు. వారికి పెద్ద ఎత్తున అవగాహన వచ్చే అవకాశం ఉంది. అందువలన ఉదయం నుంచి సాయంత్రం వరకు కనీసం రెండు గంటలు శ్రమ పడితే మనకి వ్యాయామం కావచ్చు, కూర్చోడానికి ఒక సిట్అవుట్ కూడా ఏర్పరచుకొని ఇవి కనుక ఉంటే మనకి మిద్దెతోట మంచి అవకాశంగా భావించవచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త అధ్యాయానికి తెరదీశాము. ఎందుకంటే లతా కృష్ణమూర్తి గారు వారి మిద్దెతోట గృహప్రవేశంలాగా మిద్దెతోట ప్రవేశానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. ఇంతవరకు నాకు తెలిసి చరిత్రలో ఎవరు మిద్దెతోట గృహప్రవేశంలాగా చేసిన వాళ్ళు మొట్టమొదటి వాళ్ళు లతా కృష్ణమూర్తి గారే అనుకుంటున్నాను. మిద్దె తోట అనేది ఎంత అద్భుతం అనేది చేసే వాళ్ళకే అర్థమవుతుంది, చూసే వాళ్ళకి కాదు. మమ్మల్ని చూసి కొంతమంది అయినా మారుతారని ఇక్కడికి వచ్చాక చాలా విషయాలు నేను నేను ఎన్నో ఏళ్ళ నుండి మిద్దె తోట పెరటి తోట చేస్తున్నా కూడా చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను. ప్రతి మనిషిలో ఒక కొత్త ఆలోచన ఉంటుంది, కొత్తగా దృష్టి దృష్టికోణం ఉంటుంది. అది మనం నేర్చుకోవడానికి ఇలాంటివన్నీ చాలా ఉపయోగపడతాయి. లతా కృష్ణమూర్తి గారి శ్రమ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ. ముఖ్యంగా రఘోత్తమ్ రెడ్డి గారి ప్రోత్సాహం చాలా ఉంటుంది ప్రతి విషయాల్లో, ముఖ్యంగా మిద్దె తోట చేసే సేద్యం చేసే వాళ్ళందరిలో. అరుదుగా ఒకరిద్దరు చేసే ఇలాంటి పండుగలు అందరూ చేసుకోవాలని ఇప్పుడైతే నా వరకు నేను కొత్తగా ఆలోచించిన ఆలోచన ఏంటంటే, మా అన్ని పాత మిద్దె తోటలైనా కొత్తగా తయారు చేసి కొత్తగా మళ్ళీ మిద్దె తోట ప్రారంభోత్సవాలు చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది. త్వరలో మా మిద్దె తోటకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాను. ముఖ్యంగా లతా కృష్ణమూర్తి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.